బంగ్లాదేశ్లో కీలక రాజకీయాలు పరిణామాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. హింస నిరసనలతో అస్థిరంగా మారిన ఆ దేశానికి 17 ఏళ్ల తర్వాత తిరిగొచ్చిన బీఎన్పీ నేత తారిక్ రెహమాన్ పార్టీ మద్దతుదారులను ఉద్దేశించి ప్రసంగించారు. మెరుగైన బంగ్లాదేశ్ ను నిర్మించుకునేందుకు తమ వద్ద ప్లాన్ ఉందని వెల్లడించారు. కలిసికట్టుగా దాన్ని నిర్మించుకుందామని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా తన తల్లి మాజీ ప్రధాని ఖలీదా జియా అనారోగ్యం గురించి ప్రస్తావించారు. 1971లో ఒకసారి, మళ్లీ 2024 జులైలో మరోసారి స్వాతంత్ర్యాన్ని సాధించుకున్నామని తెలిపారు తారిక్ రెహమాన్. మెరుగైన బంగ్లాదేశ్ నిర్మించుకునేందుకు, శాంతిని తీసుకొచ్చేందుకు బీఎన్పీ అవిశ్రాంతంగా పనిచేస్తుందని చెప్పారు. ఈ ప్రయాణంలో అన్ని వర్గాలను కలుపుకుని వెళ్తా అన్నారు. ఉస్మాన్ హాదీ ప్రజాస్వామ్య బంగ్లాదేశ్ కోసం కలలు కన్నాడని, అతడి కల కోసం బీఎన్పీ పనిచేస్తుందని పేర్కొన్నారు. అలాగే మాజీ ప్రధాని హసీనా పాలనపై విమర్శలు గుప్పించారు. ఆమె పాలనలో ఎవరూ ఒక్క మాట కూడా మాట్లాడలేకపోయారంటూ ఫైర్ అయ్యారు. ఇన్నేళ్ల తర్వాత స్వదేశానికి వచ్చిన ఆయన్ను పార్టీ కార్యకర్తలు చుట్టుముట్టారు. భారీగా మద్దతుదారులు రావడంతో భద్రతా సిబ్బంది ఇబ్బందులు పడాల్సి వచ్చింది. ఇదిలా ఉంటే ప్రస్తుతం ఢాకాలో చికిత్స కొనసాగుతున్న తన తల్లి ఖలీదా జియా గురించి మాట్లాడుతూ తన మనసంతా ఆమె వద్దే ఉందని చెప్పారు. ఈ ప్రసంగం అనంతరం తన తల్లిని చూసేందుకు ఆసుపత్రికి వెళ్లారు రెహమాన్. ఇక మెరుగైన బంగ్లాదేశ్ నిర్మించుకునేందుకు తమ దగ్గర ప్లాన్ ఉందని బీఎన్పీ తారిక్ రెహమాన్ తెలిపారు. కలిసికట్టుగా బంగ్లాదేశ్ ను మరింతగా పటిష్టంగా నిర్మించుకుందామని పిలుపునిచ్చారు. హింసా నిరసనలతో అస్థిరంగా మారిన బంగ్లాదేశ్ ను 17 ఏళ్ల తర్వాత తిరిగొచ్చినటువంటి తారిక్ పార్టీ మద్దతుదారులను ఉద్దేశించి ప్రసంగించారు. 1971లో ఒకసారి, మళ్లీ 2024లో జులైలో మరోసారి స్వాతంత్ర్యాన్ని సాధించుకున్నామని తారక్ చెప్పారు. మెరుగైన బంగ్లాదేశ్ నిర్మించుకునేందుకు, శాంతిని తీసుకొచ్చేందుకు బీఎన్పీ విశ్రాంతి లేకుండా పనిచేస్తుందని పేర్కొన్నారు. ఈ జర్నీలో అన్ని వర్గాలను కలుపుకుని వెళ్తానని చెప్పారు. ఇక ఇటీవల హత్యకు గురైన విద్యార్థి నాయకుడు ఉస్మాన్ హదీ ప్రజాస్వామ్య బంగ్లాదేశ్ కోసం కలలు కన్నాడని చెప్పిన తారిక్ అతడి కల కోసం బీఎన్పీ అవిశ్రాంతంగా పనిచేస్తుంది అన్నారు. మాజీ ప్రధాని హసీనా పాలనపై ఈ నేపథ్యంలో కొన్ని విమర్శలు గుప్పించారు తారిక్. ఆమె పాలనలో ఎవరూ ఒక్క మాట కూడా మాట్లాడలేకపోయారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇన్నేళ్ల తర్వాత స్వదేశానికి వచ్చినటువంటి ఆయన్ను అటు పార్టీ కార్యకర్తలు చుట్టుముట్టారు. భారీగా మద్దతుదారులు తరలివచ్చారు.